Hi students, this is Phani. Welcome back to my channel. JEE main second session ఏప్రిల్లో first day first shift papers ఎలా వచ్చినాయి మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను. అంత ఈజీగా అయితే రాలేదు, కొద్దిగా యావరేజ్ అబవ్ యావరేజ్ స్టాండ్లో ఉన్న పేపర్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలాంటి పేపర్లో మ్యాథమెటిక్స్ సంబంధించి ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు, ఇదే వెయిటేజీ మళ్ళీ కంటిన్యూ అవుతుందా ఈ నెక్స్ట్ కమింగ్ ఫోర్ డేస్ కూడా అంటే దాదాపు నాకు తెలిసినంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఇదే వెయిటేజ్ మీదే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మ్యాథ్స్ అయినా ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా. సో మ్యాథ్స్ అయితే ఈ వీడియోలో మీకు నేను చెప్తాను, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను నేను. సో మ్యాథమెటిక్స్ సంబంధించి ఈసారి క్యాలిక్యులస్కి కొద్దిగా వెయిటేజ్ అయితే తగ్గింది. ఆల్జిబ్రా మీకు ఎప్పుడైనా చెప్పేదే, ఆల్జిబ్రా క్యాలిక్యులస్ నమ్ముకుంటే ఖచ్చితంగా మనం పేపర్లో more than sixty seventy percent paper చేసేయచ్చు. సో క్యాలిక్యులస్ అయితే కొంత తగ్గిందని వెయిటేజ్ అయితే చెప్పొచ్చు. అంటే సెకండ్ ఇయర్కి సంబంధించి చూసినట్లయితే డెఫినెట్ ఇంటిగ్రేషన్ రెండు క్వశ్చన్లు వచ్చినాయి, అలాగే డిఫరెన్షియల్ ఈక్వేషన్స్లో వన్ క్వశ్చన్ వచ్చింది. ఫస్ట్ ఇయర్ క్యాలిక్యులస్ సంబంధించి అయితే కంటిన్యూటీ డిఫరెన్స్ డిఫరెన్షిబిలిటీ సంబంధించిన క్వశ్చన్ అయితే ఒకటి వచ్చింది, మాక్సిమం మినిమం క్వశ్చన్ అయితే ఒకటి వచ్చింది. మరి మిగతా క్వశ్చన్స్ అయితే స్టూడెంట్స్ చెప్పలేదు. నేను మాట్లాడినటువంటి దాదాపుగా చాలా మంది స్టూడెంట్స్తో అంతా ఇన్పుట్ తీసుకొని చెప్పడం వల్ల కొంతమంది కొన్ని మిస్ అయి ఉండొచ్చు. గుర్తున్నంత వరకు స్టూడెంట్స్ గుర్తుపెట్టుకొని చెప్పినంత వరకు మనమైతే రాయగలిగాం. సో క్యాలిక్యులస్ అయితే ఇప్పటివరకు అయితే ఫైవ్ క్వశ్చన్స్ వచ్చినాయి. అంటే నా ఉద్దేశం ఇంకొక three four questions extra three అన్న క్వశ్చన్స్ ఎక్స్ట్రా ఉండొచ్చు, అంటే ఎయిట్ క్వశ్చన్స్ వరకు వచ్చి ఉండొచ్చు. నెక్స్ట్ మేజర్ పార్ట్ ఆల్జిబ్రా కనుక చూసుకున్నట్లయితే ఇవి ప్రిపేర్ అవ్వండి. ఇది ఎవరైతే ప్రిపేర్ అవుతారో డెఫినెట్గా వాళ్ళకి మంచి స్కోర్ అయితే వస్తుంది. అందులో సెకండ్ ఇయర్ ఆల్జిబ్రా చూసుకోండి, మనకి <clears throat> బైనామీలో రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. ఒకటి రేషనల్ టర్మ్స్ మీద క్వశ్చన్ అయితే వచ్చింది, పెర్ముటేషన్ కాంబినేషన్ ఒకటే క్వశ్చన్ వచ్చింది, ప్రాబబిలిటీ ఒకటే క్వశ్చన్ వచ్చింది, స్టాటిస్టిక్స్ ఉన్న క్వశ్చన్ వచ్చింది, కాంప్లెక్స్ నెంబర్స్ క్వాడ్రాటిక్ కలుపుకొని, అంటే ఈసారి కాంప్లెక్స్ నెంబర్స్ క్వాడ్రాటిక్ కలిపేది క్వశ్చన్ ఒకటి ఇవ్వటం అయితే జరిగింది. అంటే నెంబర్ ఆఫ్ సొల్యూషన్స్ సంబంధించి టోటల్గా ఈ రెండు టాపిక్స్ చూసుకున్నట్లయితే త్రీ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. సెట్స్ అండ్ రిలేషన్స్ ఎప్పుడు కామనే ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. అలాగే ఫంక్షన్స్ డొమైన్లో క్వశ్చన్ అయితే వచ్చింది. సో రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. ఓవరాల్గా జామెట్రీ మన ఆల్జిబ్రా కనుక చూసుకున్నట్లయితే లెవెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో మీరు ఆల్జిబ్రా ప్రీవియస్ క్వశ్చన్స్ చేసుకోండి, జనవరిలో క్వశ్చన్స్ చేసుకోండి, డెఫినెట్గా సరిపోతాయి. నెక్స్ట్ వెక్టార్స్ త్రీ డి ఎప్పుడు చెప్పేదే ఫోర్ క్వశ్చన్స్ వచ్చినాయి. రేపు త్రీ మినిమం త్రీ క్వశ్చన్స్ రావచ్చు, త్రీ నుంచి ఫోర్ క్వశ్చన్స్ డెఫినెట్గా ప్రతి పేపర్లో అయితే ఉంటాయి. అలాగే ట్రిగ్నామెట్రీలో రెండు క్వశ్చన్స్ వచ్చినాయని చెప్పారు, ఒకటి జనరల్ ట్రిగ్నామెట్రీ, ఇంకోటి ఇన్వర్స్ ట్రిగ్నామెట్రీ వచ్చిందని చెప్పారు. నెక్స్ట్ అలాగే సర్కిల్స్లో ఒక క్వశ్చన్ వచ్చింది, పెరాబులా కానిక్స్ మొత్తం మీద రెండు క్వశ్చన్లు వచ్చినాయి అన్నారు స్టూడెంట్స్. సో ఓవరాల్గా నాకు తెలిసినంత వరకు కొన్ని questions nineteen plus four twenty three questions వరకు అయితే స్టూడెంట్స్ చెప్పిన దాని ప్రకారం రాశాను. ఇంకా ఒక సెవెన్ క్వశ్చన్స్ అయితే మిస్ అయినాయి. అది ఏ టాపిక్ ఏంటనేది పూర్తిగా పేపర్ వచ్చిన తర్వాత కానీ తెలీదు. సో ఆ వెయిటేజ్ ప్రకారం అయితే మీరు ప్రిపేర్ అవ్వండి. ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ చూసుకోండి, జనవరిలో వచ్చిన క్వశ్చన్స్ కావచ్చు, ట్వంటీ త్రీలో వచ్చిన క్వశ్చన్స్ కానీ చూస్తే దాదాపుగా అవే మోడల్ అయితే రిపీట్ అయినాయి. దాదాపు ఇందులో వచ్చిన టాపిక్స్లో నైంటీ పర్సెంట్ అవే మోడల్ రిపీట్ అయినాయి, కాకపోతే లెంగ్దీగా ఉన్నాయి క్వశ్చన్స్. దానివల్ల మీరు చేయాల్సింది ఏంటంటే క్వశ్చన్ని మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు అసలు లేట్గా ఎగ్జామ్ ఉన్నవాళ్ళు ప్రతి క్వశ్చన్ని ఫైనల్ స్టెప్ వరకు చేయడానికి అయితే ప్రాక్టీస్ ట్రై చేయండి మాక్ టెస్ట్ వాటిల్లో. So wish all good luck guys. Next ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.